ఇక్కడ పెడన దగ్గర ఉన్న ఇదే విలేజ్, ఈ విలేజ్కి మన హారిక గారిని పలకరించడానికి మేము రావడం జరిగింది. వారి గృహం దగ్గర ఉన్నాము. యాక్చువల్లీ నిన్న జరిగిన సంఘటన ఏదైతే జడ్పీ చైర్మన్గా జిల్లా ప్రథమ పౌరురాలుగా ఉన్న హారిక గారి మీద తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, జనసేనకి సంబంధించిన నాయకులు గూండాల మాదిరిగా దాడి చేసి కారు పగలగొట్టి మరి ఇబ్బంది పెట్టిన సంఘటన నిన్న మనం అందరం చూసాం. ఇలాంటి సంఘటన జరగడం అనేది చాలా దురదృష్టకరం. ఈ సంఘటన మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. ఎందుకంటే నిన్నటి రోజున ఆవిడ జడ్పీ చైర్మన్ హోదాలో గుడివాడలో జరిగే మా పార్టీ, మా వైసీపీ పార్టీ మీటింగ్కి ఆవిడ వెళ్ళడం జరిగింది. ఆవిడ ఇంకా మీటింగ్లో పాల్గొనలేదు. మీటింగ్కి వెళ్ పాల్గొనడానికి వెళ్ళారు. వెళ్ళిన సందర్భంలో అక్కడ కొంతమంది మరి తెలుగుదేశం జనసేన నాయకులు వచ్చి ఏ విధంగా దాడి చేశారు, రాడ్లతో, రాళ్లతో, వాళ్ళ జెండాలు, వాళ్ళ పసుపు చొక్కాలు వేసుకుని వచ్చి ఏ విధంగా దాడి చేశారు అన్నది నిన్న మీడియా ద్వారా మేము చూడడం జరిగింది. అంటే ఈ రోజున మా పార్టీ గుర్తు మీద గెలిచిన మా జడ్పీ చైర్మన్ మా పార్టీ మీటింగ్కి వెళ్ళడానికి వీళ్ళకి అభ్యంతరం, మేము వెళ్ళకూడదు, ఆ పార్టీ మీటింగ్లో మేము పాల్గొనకూడదు. అంటే ఈ రోజున రాష్ట్రంలో ఏం నడుస్తుందండి? అంటే ఈ రోజున ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఉన్నామా, లేక వీళ్ళు విధించే మరి కొన్ని ఆంక్షలకి ఈ రోజున మరి ఒక మహిళగా ఉండి, ఒక బలహీన వర్గానికి చెందిన మహిళగా ఉండి, ఒక జడ్పీ చైర్పర్సన్గా ఉండి మరి ఆవిడే ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు అంటే సామాన్య మహిళల పరిస్థితి ఏంటి ఈ రాష్ట్రంలో అనేది మనం అందరం కూడా ఆలోచించాలి. నిజంగా ఒకసారి పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు మా జగనన్న పాలన చూసినట్లయితే అసలు ఈ రోజున హారిక గారి మీద దాడి చేయడానికి అక్కడ మాకే కారణము కనిపించలే. ఆవిడ ఎక్కడ ఏ ఎటువంటి మాటలు మాట్లాడలే, ఎవరిని కించపరచలే, ఎవరిని దూషించలేదు ఆవిడ. అయినా కూడా ఆవిడ మీద దాడి చేశారు. గతంలో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, మా జగనన్న ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చాలామంది తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు, జనసేనకి సంబంధించిన నాయకులు చాలా దారుణాతి దారుణంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవారు. ఆ పదాలు కూడా మేము చెప్పడానికి మాకు రావండి, అవి వారికే సాధ్యం. అలాంటి పదాలు మాట్లాడిన వాళ్ళు వాళ్ళకి మేము మీడియా ముఖంగా సమాధానం చెప్పామే తప్ప ఎప్పుడు ఇలాంటి దాడులు చేయలేదు. ఈ రోజున పరిస్థితి ఎలా ఉంది రాష్ట్రంలో అంటే, మా పార్టీ మీటింగ్కి మా నాయకులు, మా కార్యకర్తలు మేము వెళ్ళడానికి సరిపోము అనే పరిస్థితి తీసుకొచ్చారంటే ఏం జరుగుతుంది అసలు ఈ రాష్ట్రంలో? ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు, వాళ్ళకి నోటికి వచ్చినట్టు, వారికి ఉన్న ఛానల్స్ ద్వారా, వారికి ఉన్న పేపర్ల ద్వారా మాట్లాడడమే. అక్కడ పోనీ సత్యాలు మాట్లాడమనండి, సత్యదూరమైన మాటలు మాట్లాడడం ఎందుకు? ఈ రోజున ఇక్కడ స్థానిక మంత్రి గారు కూడా మాట్లాడారు, హారిక గారిది ఏదో నటనని, ఆవిడేదో మహానటి అని. ఏమండి, ఒక మహిళ, ఒక బలహీన వర్గానికి చెందిన మహిళ, ఈ జిల్లాకి ప్రథమ పౌరురాలు నిన్నటి రోజున ఇబ్బంది పడితే అది ఎవరి వల్ల? మీ నాయకుల వల్ల, మీ కార్యకర్తల వల్ల కాదా? వారంతా వెళ్ళి దాడి చేస్తే ఆ దాడిని ఖండించలేదు సరికదా, మళ్ళీ ఆవిడని కించపరిచే విధంగా మహిళని కూడా చూడకుండా మాట్లాడతారా? ఇదెంతవరకు న్యాయం అండి? స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే చెప్పారు, మహిళల జోలికి వస్తే సాయంత్రానికల్లా ఏం చేస్తామన్నారండి? తాట తీస్తామన్నది పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజున వారి మీద, అంటే మహిళల మీద జరిగే దాడులకి ఈ రోజున ముఖ్యమంత్రి గారు స్పందించట్లేదు, హోంమంత్రి గారు మహిళ అయి ఉండి ఆవిడ స్పందించట్లేదు, డీజీపీ గారు స్పందించట్లేదు, ఉమెన్ కమిషన్ స్పందించట్లేదు. ఇది ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితి. ఈ రోజున మహిళలు, సామాన్య మహిళలు, మా పరిస్థితి ఏంటి, ఒక ప్రజాప్రతినిధికి ఈ విధంగా జరిగితే అనే ఆలోచనలో పడి మదన పడుతూ ఇలాంటి వాళ్ళగా మేము ఓట్ చేసింది అని చెప్పి బాధపడుతున్నారు. ఈ రోజున మేమందరం కూడా ఒకటే కోరుతున్నామండి, హారిక గారికి ఏదైతే ఈ రోజున అవమానం జరిగిందో, ఇబ్బంది పెట్టారో, ఆవిడ మీద దాడి చేశారో, ఆవిడ వాహనం మీద రాళ్లతో రాడ్లతో దాడి చేసి గాయపరచాలని చూశారో, ఈ రోజున ఆవిడ కేసు పెట్టడానికి గుడివాడ పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ సిఐ గారు చెప్పిన మాట ఏంటి, పెడనీళ్ళు పెట్టండి అని చెప్పారట. అంటే అక్కడ కేసు ఫైల్ చేయడానికి కూడా వాళ్ళకి ధైర్యం లేదా, లేకపోతే మీ కనుసన్నల్లోనే ఇదంతా జరిగిందా, ఏమనుకోవాలండి? ఈ రోజున అధికారం ఉండొచ్చు, అధికారం శాశ్వతం కాదండి.
అధికారాన్ని అడ్డం పెట్టుకుని బలహీన వర్గాలకు చెందిన మహిళల మీద, దళిత వర్గానికి చెందిన మహిళల మీద దాడులు చేయడం, వారిని ఇబ్బంది పెట్టడం అనేది సంస్కారం కాదు, పద్ధతి కాదు. ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఇలాంటివి చెల్లవని చెప్పడానికే ఈ రోజున మా మహిళలంతా కూడా సంఘీభావం తెలియజేయడానికి హారిక గారికి రావడం జరిగింది. వారికి ధైర్యం చెప్పడం జరిగింది. ఈ రోజున జగనన్న కానివ్వండి, మేము కానివ్వండి, మా మహిళలందరూ కానివ్వండి, హారిక గారికి అండగా ఉన్నాం. ఆవిడ విషయంలో జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఇలాంటివి రిపీట్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మరి ప్రభుత్వానిది, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది, హోంమంత్రి గారిది. మరి శాంతి భద్రతకు విఘాతం కలిగించకుండా వారు శాంతి భద్రతలను పరిరక్షించవలసిన బాధ్యతలో ఉన్నారు కనుక దయచేసి వారి నాయకుల్ని, కార్యకర్తల్ని మేము పెట్టుకునే మీటింగుల మీదకి గూండాల్లా పంపించొద్దని చెప్పి మీడియా ద్వారా వారికి తెలియజేస్తున్నామండి. మరి ఈ రోజున మరి నిజంగానే అసలు ఎంత ఆ వీడియోలు చూసిన ఎవరైనా సరే వీరి తప్పు, హారిక గారి తప్పు లేకపోయినా కూడా వారి మీద నిందలు మోపే విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదండి. దయచేసి మరి హారిక గారికి వారి మీద జరిగిన దాడికి ఉమెన్ కమిషన్ వెంటనే స్పందించాలి, డీజీపీ గారు వెంటనే స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.